హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఛానల్ ఇప్పుడు వరకు అయితే పెట్టింది, నేను చెయ్యింది అంటే నేను మామూలుగా అయితే చేస్తాను. మన ఛానల్ ఇప్పుడు వరకు చేసి పెట్టిన వీడియో అయితే చేస్తున్నాను ఇవాళ. అదేంటంటే ఇప్పుడు మనమైతే పైన డాబా మీద ఉన్నామండి. సాయంత్రం పూట చల్లగా ఉంటుంది, కొంచెం గాలి వాతావరణం అంతా బాగుంది ఇవాళ. ఎందుకంటే మధ్యాహ్నం వర్షం, మధ్యాహ్నం కాదు, పొద్దున్నే తెల్లవారుజామున 4-5 ఆ ప్రాంతంలో ఆ టైంలోనైతే పడింది వర్షం. అయితే కొంచెం అందుకే వాళ్ళు కొంచెం చల్లగా ఉంది. ఇప్పటి వరకు ఎండ వేసింది, ఇప్పుడు చల్లగా లేస్తుంది. అందుకే వాతావరణం బాగుందని ఒకసారి చూపిద్దామని పైకి ఎక్కాం. ఒకసారి చూపించు ఫ్యాక్టరీలు చూడండి, మీకు చక్కగా జూమ్ చేస్తే మాకు నీట్గా అయితే కనిపిస్తుంది. మరి ఫ్యాక్టరీ చూపించు నీట్గా. అదిగోండి కనిపించేది ఫ్యాక్టరీ, అది మా ఊరు దగ్గరలో ఉంది. చల్లగా ఉందండి వాతావరణం ఇవాళ, మబ్బు మబ్బుగా అక్కడక్కడ ఎండ ఎండగా. పక్కనైతే కుర్రోళ్ళు క్రికెట్ ఆడుకుంటున్నారండి. ఇక్కడ ఖాళీ స్థలం ఉంది, మన కమ్యూనిటీ హాల్ అంటారు కదా, అక్కడైతే క్రికెట్ ఆడుతున్నారు. ఆ మాటలు కూడా మనకి వినపడుతున్నాయి. చూపించు కనిపిస్తుంది.
అదిగోండి అక్కడ స్పేర్ చేస్తున్నారు. అదైతే చేలైతే వేసారండి. గోంగూర, తోటకూర, చుక్కకూర, పాలకూర అని ఆ చేలైతే వేసారు. అక్కడైతే జనాలు మెదులుతున్నారు. మాకైతే చాలా దూరం కానీ కనపడుతున్నారు. నేనైతే జూమ్ చేసి తీసానండి. గుంటగరగడ గింజలు, గుంటగరల వామ్మ భలే స్మెల్ వస్తుంది. దీన్ని ఒకరోజు పకోడీ అయితే వేయాలి, వామ్ పకోడీ బాగుంటుందంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేద్దాం. ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళిపోయి చికెన్ పులావ్ అయితే చేద్దామండి. అదే నేను అన్నది ఇందాక. ఇప్పుడు వరకు మన ఛానల్లో పెట్టలేదు నేను. అయితే ఇప్పుడు ఇది చేసేద్దాం, కిందకి వెళ్ళిపోదాం నడవండి. ఇప్పుడైతే పలావ్ కావాల్సినవన్నీ కోసుకుందామండి. పుదీనా, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పలువా దినుసులండి, అలాగే చికెన్. ఇవన్నీ అయితే కోసేసుకుందాం. ఇప్పుడు
మా అబ్బాయి అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత. చింటూ, ఏంటది లాంగ్ సబ్జెక్టు?
హిందీ.
హాయ్ చెప్పు.
Hi friends.
ఈరోజు మన స్పెషల్ ఏంటి డిన్నర్?
బిర్యానీ.
మా అబ్బాయి అయితే ఎప్పటి నుంచి అడుగుతున్నాడండి, మొన్న బర్త్డే రోజునే చెయ్యాలి, కానీ ఆ రోజునే వద్దని ఈరోజు చేస్తున్నాము.
పలావ్ కావాల్సినవన్నీ ఇప్పుడైతే రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మాంసంలో ఇవన్నీ కలుపుకుందాం. లెగ్ పీస్ మా అబ్బాయి కోసం అండి. ఆయనకి కాళ్ళు అంటే ఇష్టం. తండ్రి కొడుకులు ఇద్దరు పోటీ పడతారు, అందుకోసం ఈ కూడా తెచ్చి మనం వేసాను. అయితే ఇప్పుడు కారం వేసుకుందామండి. పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ధనియాల పొడి అండి, ఇది ఒక స్పూన్, గరం మసాలా, కల్లుప్పు అండి. తర్వాత వేసుకుందాం మళ్ళీ చాలకపోతే అండి. చికెన్ మసాలా, కొంచెం పుదీనా, కొత్తిమీర కొద్దిగా అండి. ఇప్పుడు పెరిగేసుకుందాం. కలిపేద్దాం ఇప్పుడు మొత్తం.
రజనీ అయితే బిర్యానీ బాగా చేద్దండి. మేము నెలకు కనీసం 2-3 సార్లు అన్నా ఇంట్లో చేయాల్సిందే. మా అబ్బాయికి బిర్యానీ అంటే చాలా ఇష్టం.
లెగ్ పీసులు వేయించుకుంటే బాగుంటాయి. ఇప్పుడైతే ఇలాగా ఒక పావు గంట అయితే అలా ఉంచేద్దామండి. ముందుగా నూనె అయితే వేసుకుందాం. సాజీరా, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. చిన్న టమాటాలు 2 తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే 4 వేసుకుందాం. నేను ఇలా ఇలా ఘాట్లు పెట్టి వేసానండి.
టమాటా కూడా మగ్గింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. చికెన్ అయితే వేస్తున్నాను. కొంచెంసేపు ఇలా ఉడకబెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం.
బా, ఏం కలర్ఫుల్గా ఉంది అసలు.
నూనె అయితే పైకి వచ్చింది. అంటే ఇందులో వాటర్ కూడా ఉంటుంది కదా చికెన్లో, ఈ వాటర్ తోటి మగ్గిపోవాలి, మొత్తం ఉడికిపోవాలి చికెన్. ఇందా కొంచెం గరం మసాలా, చికెన్ ధనియాల పొడి కొంచెం తీసానండి, అది కూడా వేసేస్తున్నాను. పుదీనా వేసుకుందాం, అలాగే కొత్తిమీర వేసుకుందాం.
ముందుగా నానబెట్టి ఉంచిన బియ్యం అయితే వేసేద్దామండి. ఈ నార్మల్ రైసేనండి, నేను కడిగి ముందు నానబెట్టేసాను. ఇప్పుడైతే మనం నీళ్ళైతే పోసుకుందామండి. ఒక డబ్బా బియ్యానికి అయితే 2 డబ్బాల నీళ్ళు అండి. అలాగే ఒక లోటా బియ్యానికి అయితే 2 లోటాల నీళ్ళు. నేనైతే ఒక లోటా బియ్యం పోసానండి. లోటా అంటే కేజీ లెక్కలోనైతే అర కేజీ బియ్యం అండి. ఇప్పుడైతే వాటర్ పోసేస్తున్నాను. నీళ్ళు ఎర్రగున్నాయి అనుకుంటున్నారు, ఇందాక నేను మసాలా కలిపి పెట్టుకున్నాను కదండి, ఆ వాటర్ అండి ఇది. ఇందాక చికెన్లోనైతే ఉప్పు అయితే వేసాను కదండి, కల్లుప్పు. ఇప్పుడు ఏమన్నా తక్కువైందో చూసుకొని నీళ్ళల్లో మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు అయితే తక్కువైందండి, ఉప్పు వేస్తే వేస్తున్నాను, ఎందుకంటే ముందు చెక్ చేసుకోవాలి కదండి. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు ఐలో ఉడికించుకుందామండి. ఆ తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకుంటే ఉడికిపోద్దండి. అయితే రెడీ అయిపోయింది, బాగానే వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చికెన్ పులావ్ అయితే రెడీ అయిందండి. మా ఆయనగారికి మా అబ్బాయికి అయితే పెట్టాను. థమ్స్అప్ కూడా దగ్గర పెట్టుకొని తింటున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. టేస్ట్ చూసి చెప్పండి.
ఓకే. రజనీ అయితే బిర్యానీ ఎప్పుడు బాగా చేద్దండి, చెప్పుకునే పనే లేదు అసలు. కానీ ఈరోజు వెరైటీగా చికెన్ పులావ్ చేసింది. ఎప్పుడు వెరైటీ బిర్యానీ కర్రీ సపరేటు, ఈసారి మటుకి మిక్సింగ్ అనమాట, అంటే చికెన్ పులావ్ అనమాట. చూద్దాం ఎలా చేసిందో.
అదిరిపోయింది రజని,
బాగుందా?
నిజంగా అసలు చాలా బాగుంది.
సూపర్ అసలు.
అబ్బో thanks తల్లి, నీకు కూడా thanks. Bye.
మసాలాలు అవి కూడా ఓవర్ లేకోకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది.
చింటిబాబు చికెన్ పీస్ తినవు, లెగ్ పీస్ నువ్వు.
లెగ్ పీస్ కూడా బాగా ఉడికింది.
అసలు మంటలేదండి, చాలా బాగుంది అసలు, సరిపడా.
ఉడికిందా? ఇంతేనండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, పులావ్, చికెన్ పులావ్ ఎలాగో కాదో నేనైతే మరి నాకు వచ్చినట్టు చేశానండి. ఇంకా మీరు వెరైటీగా ఏమన్నా చేస్తే మీ నుంచి కూడా తెలుసుకొని మీరు కామెంట్లో తెలియజేస్తే అది కూడా నేను అలా నేర్చుకొని చేయగలుగుతాను. కామెంట్లో తప్పనిసరిగా చెప్పండి. Bye friends.
Bye friends.